Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక కళ్యాణ్ అనామిక దగ్గర నుంచి అప్పుని తీసుకుని వస్తూ ఉంటే సవాళ్ళు విసురుతుంది అనామిక. ఇక ఈరోజైతే కాపాడావు, రోజు కాపాడతావా, దీని అంతు చూస్తాను అని చెప్పి ఇక రెచ్చగొట్టి మాట్లాడుతుంది. నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా నేను అండగానే ఉంటాను అప్పుకి అని చెప్పి అక్కడి నుంచి చేయి పట్టుకుని కళ్యాణ్ మండపానికి తీసుకుని వస్తాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే కళ్యాణ్ మండపంలో అప్పటికే రద్దాంతంగా ఇక ఒకవైపు రుద్రాని ఇక తాండవం చేస్తూ ఉంటే కళ్యాణ్ వచ్చి నోరు గట్టిగానే మూయిస్తాడు. అత్త, ఏం మాట్లాడుతున్నావు? అప్పు నేను వెళ్ళిపోవడం ఏంటి? అప్పుకి ఇక ఏం జరిగిందో తెలిసే మాట్లాడుతున్నావా? అసలు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకుంటావా అని చెప్పి మొత్తానికైతే ఇక అనామిక అప్పుని కిడ్నాప్ చేసింది అన్న విషయం అయితే చెప్తాడు. అబ్బబ్బబ్బో, చాలా గట్టిగానే మాట్లాడుతున్నారుగా, ఇది చాలా గట్టి ప్లానే అని చెప్పి అనగానే నోరు మూసుకోండి, మీరు కావాలని అప్పు గురించి తప్పుగా మాట్లాడడం తప్పించి ఏ రోజు న్యాయంగా ఆలోచించారు అని చెప్పి ఇక అప్పుని తీసుకుని వచ్చి కనకానికి అప్పచెప్తాడు. కనకం వెంటనే కూడా ఇక కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని, నా కూతుర్ని క్షేమంగా తీసుకొని వచ్చావు బాబు, కానీ ఇప్పుడు వరకు వాగిన మీ అమ్మ అలాగే మీ అత్త అప్పు మీద దుమ్మెత్తి పోశారు. అప్పు విషయంలో చాలా ఘోరంగా మాట్లాడి పెళ్లిని చెడగొట్టారు, పెళ్లి వాళ్ళని వెళ్ళిపోయేలా చేశారు. ఇప్పుడు నా కూతురి పరిస్థితి ఏంటి అని చెప్పి చాలా గట్టిగా నిలదీస్తుంది. ఇక అక్కడే ఉన్న రాజు అయితే ఒక్కసారిగా ఇక బాగా ఆలోచించి, మీరేమీ కంగారు పడనవసరం లేదు, మీ కూతురుకు వచ్చిన నష్టం ఏమీ లేదు ఇప్పుడు అని చెప్పి కళ్యాణ మండపం మీదకు వెళ్ళి ఇక మంగళసూత్రం తీసుకుని వచ్చి కళ్యాణ్కి ఇక మంగళసూత్రాన్ని గొలుసిచ్చి కట్రా అప్పు మెడలో అని చెప్పి అనగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కళ్యాణ్ వెంటనే ఇక అప్పు మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక అంతే, అందరూ కూడా చూస్తూ అలానే ఉండిపోతారు. ధాన్యలక్ష్మి అడ్డుపడడానికి రాబోతుంటే పిన్ని అక్కడి నుంచి ఒక్క అడుగు వేసావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి రాజ్ కంట్రోల్ చేస్తాడు. ఇక పెళ్ళి అయిపోతుంది. మొత్తానికైతే అందరూ అసలు ఊహించని విధంగా అప్పు కళ్యాణ్ పెళ్ళి అయిపోతే అయిపోతుంది. ఒరేయ్, ఎంత పని చేసావురా, మొత్తానికి ఈ మాయలేడిని ఇంటికి ఇక కోడలుగా తీసుకొద్దామని డిసైడ్ అయిపోయారన్నమాట. ఇప్పుడు అర్థమైంది ధాన్యలక్ష్మి వీళ్ళందరూ కలిసి బాగానే డ్రామా ఆడారని. ఇక మొత్తానికైతే ఈ అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరుగుతుందని నేను ఎంతగానో నీకు చెప్పాను, కానీ నువ్వు నా మాటలు కొట్టిపడేశావు. అసలు ఈ కిడ్నాప్ అని అనామిక రావడం ఏంటి, కిడ్నాప్ చేయడం ఏంటి, ఇదంతా ఒక కట్టు కథ.
దాన్ని బాగా ఇక ముందుంచి అప్పు మెళ్ళో తాళిబొట్టు కట్టేలాగా చేసింది ఈ కావ్య, రాజ్ అలాగే కళ్యాణ్, అప్పు ఈ నలుగురు ఇక కావాలని ప్లాన్ చేశారు దాని లక్ష్మి అని రెచ్చగొడుతూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, ఏం మాట్లాడుతున్నావు అత్త, అసలు నువ్వు నిజానికి ఎందుకని మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటే అందరినీ ఒప్పించి ఇంట్లోనే అందరి ముందు చెప్పేవాణ్ణి, కానీ అప్పుడు చెప్పలేదు. ఇప్పుడు నా మూలంగా అప్పు జీవితం పాడవ్వకూడదు, అలాగే ఆ అనామిక అప్పుని హింస పెట్టకూడదు, ఇదంతా ఆలోచించే అప్పుని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అంటుంది, ఏంటి కవిగారు, మిమ్మల్ని ఎంతగానో నమ్మాను, మిమ్మల్ని ఆ రోజే నిలదీసి అడిగాను, అప్పుని మీరు ప్రేమిస్తున్నారా అంటే నాతో అబద్ధం చెప్పారు, ప్రేమించట్లేదని కావాలని అబద్ధం చెప్పి తప్పుకున్నారు. మా చెల్లికి వేరొక సంబంధం చూసి ఇక పెళ్లి చేసే టయానికి ఇప్పుడేమో మీ అమ్మ వాళ్ళు ఇక అనామిక అందరూ కలిసి నా చెల్లి మీద కుట్ర చేశారు. ఇప్పుడు మీరు అప్పు మెళ్ళో తాలిబొట్టు కట్టేలాగా తీసుకొచ్చారు. ఇప్పుడు పైపెచ్చు కావాలని అందరి ముందు మా కుటుంబం గురించి ఇంకాస్త మాటలు అనేలాగా చేశారు కదా అని చెప్పి కావ్య అంటుంటే, కళావతి నీ మనసులో ఉన్న బాధ అంతా వెళ్ళగక్కు, అంతే తప్పించి కళ్యాణ్ ప్రేమని నువ్వు అనవసరంగా ఇక బాధ పెట్టద్దు. కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమని చంపుకొని నీ దగ్గర అబద్ధం చెప్పాడు, కానీ వాడు చాలా బాధపడ్డాడు. అంతెందుకు, కళ్యాణ్ ఊసు పక్కన పెట్టు, మరి అప్పు గురించి ఏం ఆలోచించావు? నీ చెల్లెలి మనసులో ఒక వ్యక్తిని మనసులో పెట్టుకొని ఇక అలాగే వేరొకరితో పెళ్ళికి ఒప్పుకుంది అంటే అక్కడ వరకు బాగానే ఉన్నట్ట? అక్కడ పెళ్ళైన తర్వాత ఏమన్నా అప్పు ఇక కళ్యాణ్ని ప్రేమించింది అన్న సంగతి తెలిస్తే అప్పు జీవితం ఏమవుతుందో ఆలోచించావా? అందుకే నేను ఈ ఫస్ట్ నుంచి కూడా అప్పుని కళ్యాణ్కి పెళ్లి జరగాలని కోరుకున్నాను. దేవుడి దయ వల్ల ఇక అనామిక ఎందుకని కిడ్నాప్ చేసిందో నాకు తెలియదు, కానీ అప్పుకి కళ్యాణ్కి పెళ్ళయింది అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి వస్తుంది. అవునా రాజ్, నిజమే, అనామిక ఎందుకు చేసిందో కానీ బాగానే చేసింది. నువ్వు అనుకున్నట్టుగానే నీ భార్య అనుకున్నట్టుగానే నా కొడుకు పెళ్ళి జరిపించేశారు. కానీ పెళ్ళి జరిపించడం వరకే మీ తంతు. ఇది నాకు కోడలు అయ్యే ప్రసక్తే లేదు. నేను ఎన్ని రోజులకైనా అప్పుని నా కోడలుగా నేను అస్సలు యాక్సెప్ట్ చెయ్యను. నా ఇంటికి వచ్చినా నేను ఊరుకోను అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే రుద్రాని, చాలా మంచి మాట చెప్పావు దానిలక్ష్మి వదిన, ఎందుకంటే ఆల్రెడీ రాజ్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. అప్పుడు అపర్ణ వదిన కూడా నీలాగే బాధపడింది. కానీ అప్పుడు ఇక అందరూ కూడా కావ్యనే సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా అప్పునే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు అలవాటు పడిపోవడం నేర్చుకోవాలి వదిన. ఎంతైనా వీళ్ళు వేసే ఉచ్చుకి ఇక మనం ఆ ఉచ్చులో పడ్డం తప్పించి ఏమి చేయలేం అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రుద్రాణి. వీళ్ళు ఎన్ని వలలు వేసినా నా మనసు అయితే మారదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పుని మాత్రం మా ఇంటికి తీసుకెళ్ళడానికి నేను మనసు ఒప్పుకోను ఒప్పుకోను అని చెప్పి గట్టిగా అరుస్తుంది ధాన్యలక్ష్మి. అమ్మ, నీ మనసులో నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అప్పు నా భార్య. ఇంకొక విషయం గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. ఏంటి పదే పదే వల వేశారు వల వేశారు అంటున్నావు? వల వేసే వాళ్ళే అయితే పెళ్ళికి ఇంత అరేంజ్మెంట్ చేయరు, అప్పు పెళ్ళికి ఒప్పుకోదు. నిజంగా తన మనసులో నేను ఉన్నా కూడా మనసు చంపుకొని పెళ్ళికి ఇక కూర్చుంది అంటేనే వాళ్ళు ఎవరి గురించి ఆలోచించలేదని అర్థం చేసుకో. నీ గురించే, కేవలం నీ గురించే అనామికకి అన్ని కొమ్ములు వచ్చాయి. కాబట్టి అలా బ్రహ్మరాక్షసులా తయారయ్యి మనుషుల్ని కిడ్నాప్ చేయడం, మనుషుల్ని బాధ పెట్టడం ఇవన్నీ కూడా చేస్తుంది. ఇప్పుడు కూడా అప్పు పెళ్ళికి నేను అలాగే ఇక అడ్డు రాకూడదని ఇంట్లో ఉన్నాను. నా మనసు మొత్తం కూడా అప్పు దగ్గరే ఉన్నా కూడా కంట్రోల్గా నేను రూమ్లోనే ఉన్నాను. కానీ దేవుడు చూసావా, ఆ అనామిక ఎలాంటి మనస్తత్వరాలో అప్పుని తీసుకొని వెళ్ళి కిడ్నాప్ చేసింది. ఖచ్చితంగా ఆ పెళ్ళిని మంచో చెడ్డో అన్నయ్య అన్నట్టుగా ఆపేసింది. కాబట్టి అప్పు జీవితంలో ఇక పెళ్ళిళ్ళు జరగడానికి ఇక పదే పదే పెళ్లి కొడుకుల విషయంలో అప్పుకి చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు. తన పెళ్ళి ఆగిపోయే మచ్చ నేను వేయదలుచుకోలేదు. అలాగే ఆ అనామికకు కూడా బుద్ధి రావాలని కోరుకుంటున్నాను. అందుకే అప్పుని తీసుకొని నీ గుమ్మానికి నేను రాను, నేను విడిగా వెళ్ళిపోతాను, మేమిద్దరం విడిగా ఒక దగ్గర ఉంటాం అని చెప్పి కావ్య అందరూ వినేలాగా కళ్యాణ్ అంటాడు. ఆ మాటలకి రాజు వెంటనే కూడా, రే కళ్యాణ్, నువ్వెందుకురా ఇంటికి రావు? పిన్ని పిన్ని ఆ రకంగా అంటుంది, కానీ నువ్వు మాత్రం ఎక్కడ ఉండే ప్రసక్తే లేదు, నువ్వు రావాల్సిందే ఇంటికి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. లేదన్నయ్య, నేను అక్కడికి రాలేను, నేను అప్పు ఇక మన ఫామ్ హౌస్లో ఉంటాం అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా వచ్చి, ఒరే కళ్యాణ్, గొడవలన్నీ కూడా ఎన్నెన్ని గొడవలు జరిగినా ఒక్కటిగా ఉండడమే కుటుంబం. దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? శుభమా అంటూ పెళ్లి జరిగిన తర్వాత నీ రద్దాంతం ఏంటి? అసలు నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? నువ్వు అలాగే ఈ రుద్రాని ఇద్దరూ కలిసి అప్పు పెళ్లిని చెడగొట్టారు. పెళ్లి కొడుకు దృష్టిలో అప్పు మీద చాలా నిందలు వేశారు. పెళ్లి కొడుకు ఈ పీటల మీద నుంచి వెళ్ళిపోయాడు. అప్పు జీవితాన్ని ఇక ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి అందరి ముందు చెడ్డగా ఒక ముద్ర వేయాలని చూసిన ఆ అనామికకి బుద్ధి బాగా చెప్పాడు నీ కొడుకు. అలాగే వాళ్ళిద్దరు కూడా ఒకరికొకరు ఇష్టపడుతున్నట్టు ఇప్పుడు వరకు నాకు తెలియదు కాబట్టి నేను మామూలుగా ఉన్నాను. నాకు ఇప్పుడే అర్థమైంది. ఆ అప్పు ఆ కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళ ప్రేమని బయట పెట్టలేక అలాగని పెళ్లి చేసుకోలేక వాళ్ళిద్దరూ ఇక విడివిడిగానే ఉంటూ ఉంటే నువ్వే కావాలని పదే పదే వాళ్ళిద్దరినీ రెచ్చగొట్టావు. ఇప్పుడు నువ్వు ఇంటికి రావద్దు అనే అర్హత నీకెక్కడిది? ఆ ఇల్లు నాది, ఇంటికి వచ్చే అర్హత నా మనవడికి ఉంది, నా మనవడితో వచ్చిన నా మనవరాలికి ఉంది. అయినా నువ్వు చూసే సంబంధాల ముందు అప్పు గురించి ఎలాకంగా నువ్వు ఒప్పుకోవు? అప్పు ఇంటికి కోడలుగా రావటం అదృష్టం అని అనుకో. ఎందుకంటే కావ్య చెల్లెలు, కావ్య ఏ రకంగా ఇంట్లో అడుగుపెట్టి కుటుంబాన్నే మార్చేసిందో అలాగే అప్పు కూడా ఆ ఇంటి నుంచి వచ్చిన బిడ్డే కాబట్టి ఎలాంటి గొడవలు ఉండవు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉంటారు. ఇది ఒక అదృష్టంగా భావించాలి కానీ నీలాగా మాట్లాడకూడదు. పద కళ్యాణ్, అప్పును తీసుకొని ఇంటికి పద. రాజ్ పదరా, ఇంకేంటి చూస్తున్నావు అని చెప్పి అనగానే ఇక మాట్లాడకుండా సైలెంట్గా ఇక ధాన్యలక్ష్మి ఉండిపోతుంది. ఇక వెంటనే ప్రకాశం వచ్చి, ధాన్యం ఏంటి ఆలోచిస్తున్నావు? నీ మనసుకి ఇప్పటికీ కూడా బుద్ధి రాకపోతే నేనేమీ చేయలేను. అయినా కళ్యాణ్కి ఏమన్నా ఇది మొదటి పెళ్ళా? కళ్యాణ్కి ఇది రెండో పెళ్ళి. నువ్వు అనుకోవచ్చు కళ్యాణ్కి అప్పు సరిజోడు కాదని. నువ్వెలా అనుకుంటావు? అప్పు విషయంలో పెళ్ళి కావాల్సిన పిల్ల కళ్యాణ్కి ఆల్రెడీ డైవర్స్ అయిపోయాయి. అది కూడా అప్పు చాలా మంచి పిల్ల, డేర్ అండ్ డాషు. అలాగే కళ్యాణ్ పక్కనే ఉంటూ కళ్యాణ్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఇవన్నీ వదిలేసి ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు కేవలం పెళ్ళి జరగకూడదని నువ్వే రకంగా అనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అమ్మ చెప్పినట్టు ఏ జన్మలోనో నువ్వు అదృష్టం చేసుకున్నావే, అందుకే నీకు అంత మంచి కోడలు వచ్చింది అని చెప్పి అనగానే చాలా సీరియస్గా చూసి, అవునవును చాలా మంచి కోడలే వచ్చింది, మీరు బాగా మెమరీ వేసుకోండి అని చెప్పి కారులోంచి ఇక ఇసురుగా వెళ్ళిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక రుద్రాని అలాగే ఇక అక్కడే ఉన్న రాహుల్ కూడా, మమ్మీ మనం ఎందుకు దండగా, పద మనం కూడా అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి ఇక సీరియస్గా వెళ్ళిపోవటం అంతా కూడా చూసి అక్కడే ఉన్న కనకం కృష్ణమూర్తి ఇద్దరు చాలా భయంతో, అమ్మా నిజానికి నా మనసులో కళ్యాణ్ విషయంలో అస్సలకంటే అస్సలకి కళ్యాణ్కి ఇక్కడికి రావడం అనేది ఇష్టం లేకే పెళ్ళికి రావద్దని ఇక అది సంస్కారం కాకపోయినా చెప్పాను. ఈ పెళ్ళి ఇక ఈ రకంగా జరుగుదని ఊహించుకోలేదు. నా కూతురు జీవితంలో బురద చల్లాలని చూసిన అనామికకి బుద్ధి చెప్పాడు కళ్యాణ్. అలాగే నా కూతుర్ని మనసారా ప్రేమిస్తున్నానని నా అల్లుడి ద్వారా తెలుసుకున్నా కూడా నేను ససమీరా వద్దన్నాను. కానీ దేవుడు మాత్రం ఆ బ్రహ్మముడి వీళ్ళిద్దరికే కలిపాడు. ఈ విషయంలో సంతోషించాలో బాధపడాలో అర్థం కావట్లేదు. మొన్నటి వరకు నా కావ్య నా కూతురు కావ్య మొన్నటి వరకు అత్తగారి ప్రేమ లేక చాలా బాధపడింది. ఇప్పుడు నా చిన్న కూతురు కూడా అత్తగారి ప్రేమ లేకుండా ఇంట్లో ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. అమ్మ అప్పు, నిన్ను నేను చిన్నప్పటి నుంచి ఒక మగ పిల్లవాడిలాగా అక్కల విషయంలో కేరింగ్గా ఉండమని నీకు చెప్పాను. కానీ ఇప్పుడు అదే విషయం నీకు వేరొకగా చెప్తాను, వింటావా అనగానే అలానే అప్పు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఎంతైనా నువ్వు ఆడపిల్లవి, అనుకువగా మెనుకువగా ఉండాలి. అమ్మకు చెప్పినట్టుగా సీరియస్గా అక్కడ చెప్పకూడదు. ఇక మీ ఇద్దరు అక్కలతో పాటు నువ్వు కూడా చక్కగా ఇక అణువుగా మంచి పేరు తెచ్చుకోవాలి. అంతకంటా నేను ఏమీ చెప్పలేను అని చెప్పి ఇక అప్పుని హగ్ చేసుకొని అక్కడే కనకం అలాగే కృష్ణమూర్తి బోరున ఏడుస్తారు. ఇక వెంటనే కావ్య రాజ్ ఇద్దరు కూడా, అమ్మ నువ్వేమీ భయపడమాకు, అప్పుని ప్రేమగానే చూసుకుంటాం, కళ్యాణ్ చాలా మంచివాడు, ఇక ఈ విషయం నువ్వు మర్చిపో అని చెప్పి కావ్య స్వప్న ఇద్దరు కూడా కనకానికి మాటిస్తారు. అప్పు కావ్య కనకం, సారీ అప్పు కావ్య స్వప్న ముగ్గురు కూడా ఇక కారు ఎక్కుతూ ఉండగా కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా కళ్ళమంట నీళ్లు పెట్టుకుంటారు. ఇక అక్కడి నుంచి ఇక దుగ్గిరాల కుటుంబం బయలుదేరి వెళ్ళిపోతుంది. మొత్తానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్ళి అయిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిన అప్పుకి హారతి పళ్ళెంతో ఇక కావ్య అపర్ణ దిష్టి తీస్తారు. లోపలికి కుడికాలు పెట్టుకొని రమ్మనగానే ఒక్కసారిగా దానిలక్ష్మి వచ్చి, అసలు ఈ ఇంట్లో ఆ అప్పు రావటమే నాకు ఇష్టం లేదు, అలాంటిది ఆ అప్పుని హారతి పళ్ళాలు ఇచ్చి ఇక లోపలికి రమ్మంటారా? ఇది మీకేమన్నా భావ్యంగా అనిపిస్తుందా? నా కొడుకు ఏదో ఏదో హఠాత్తుగా తాళిని కట్టేశాడు, అంత మాత్రాన అది పెళ్ళైపోతుందా? నేను ఈ పెళ్ళిని ఒప్పుకోను. ఈ అప్పు అంటే నాకు మొట్టమొదటి నుంచి ఇష్టం లేదు, ఈ అప్పు ఇక్కడికి ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుపులు కేకలతో ఇక దానలక్ష్మి ఇక చేస్తూ ఉంటుంది. ఇదంతా ఈ కావ్య ఆడించిన నాటకం. ఇంతలోనే ఆ అనామిక రావడం ఏంటి, ఇక అప్పుని కిడ్నాప్ చేయడం ఏంటి, కావాలని ఇక పెళ్ళి ఆగిపోయేలాగా చేయడం ఏంటి, ఇదంతా కూడా ఇదిగో ఈ కనకం వల్ల ఆడిన నాటకం. ఇదంతా మీరు నమ్మేశారు. ఈ అప్పుని కావాలని ఇంటికి కోడల్ని చెయ్యాలని వీళ్ళ ఆడిన డ్రామా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక అప్పు కళ్యాణ్ అలానే నుంచుని ఉండిపోతారు. ఇంతలో ఇక రాజ్కి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. ఇక సార్, మీరు అనుకున్నట్టుగానే ఇక అప్పు అని అమ్మాయి కిడ్నాప్ అయింది, కానీ అక్కడి నుంచి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే మీ ఇంట్లో వాళ్ళే చేశారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదే కళ్యాణ్ మాజీ భార్య అనామిక అప్పు అని అమ్మాయిని తీసుకెళ్ళినట్టు మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. అందులో ఉన్న ఒక దొంగని మేము బాగా గట్టిగా నిలదీశాము, నిజం మొత్తం బయట పెట్టాడు. మీరు వచ్చి రిపోర్ట్ని ఇక రెడీ చెయ్యండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు రాజ్ ఒక్కసారిగా సరే సరే అని ఇక ఫోన్ పెట్టేసి, పిన్ని ఏం మాట్లాడుతున్నావు, ఇందాకటి నుంచి ఒక్కటేసారి అరుస్తూనే ఉన్నావు, నీకు ఎందుకు అప్పు ఇష్టం లేదో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ మనుషుల్ని మోసం చేసి డబ్బు కోసం ఈ కళ్యాణ్ని మోసం చేసి ఇంటికొచ్చి కుటుంబ గౌరవ ప్రతిష్టనంతా భంగం కలిగించిన ఆ అనామిక అంటే నీకు బాగా ఇష్టం, అందుకే అనామిక కిడ్నాప్ చేసిందంటే నమ్మలేకపోతున్నావు. కానీ ఇప్పుడు నమ్ముతావు, ఎందుకంటే పోలీసులే ఫోన్ చేసి మరీ చెప్పారు కాబట్టి. నీ ముద్దుల కోడలు అప్పుని కిడ్నాప్ చేయలేదంటే నమ్మలేకపోతున్నావు కదా, ఇప్పుడేమంటావు? పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు నాకు ఫోన్ చేశారు, విన్నావు కదా నువ్వు కూడా, స్పీకర్ పెట్టాను కాబట్టి మొత్తం వినే ఉంటావు, ఇప్పుడేం మాట్లాడతావు అనగానే, ఒరే రాజ్ ఇంకా ఏం మాట్లాడిద్దిరా, ఎప్పుడు పడితే అప్పుడు ఇలాగే దొంగలు దొరికిపోతూనే ఉంటారు. అక్కడ ఆ అప్పు కళ్యాణాన్ని నా చెల్లి మందరితో కలిసి ఇక అక్కడ శుభకార్యాన్ని పాడు చేశావు, అందుకే ఆ భగవంతుడు కళ్యాణ్ రూపంలో వచ్చి అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇదిగో ధాన్యం, ఇంటికి అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి నువ్వు చెప్పకూడదు, నేను కానీ అమ్మ వాళ్ళు కానీ చెప్పాలి. మా అందరికీ ఇష్టమే, నీకొక్కదానికి ఇష్టం లేకపోతే గదిలోనే తలుపేసుకొని లోపలే ఉండు, టీలు కాఫీలు అన్నీ కూడా తీసుకొచ్చి స్వయంగా నీకు ఇస్తాను అంతే. అదేదో సినిమాలో తలుపులు వేసుకొని 18 సంవత్సరాలు లోపలే ఉన్నట్టు నువ్వు కూడా అలాగే ఉండు, అంతకు మించి ఒక్క మాట మాట్లాడావంటే అస్సలు ఊరుకోను. ఆ అనామిక మన కుటుంబంలో ఒకప్పుడు కోడలు, మన మీద కక్ష తీర్చుకోలేక అప్పు మీద కక్ష తీర్చుకుంది. ఈ విషయంలో దానికి బుద్ధి చెప్పాల్సింది పోయి ఇక అప్పునే నిందిస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి నోరు గట్టిగానే మోయిస్తాడు ప్రకాశం. ఇక అపర్ణ అలాగే కావ్య హారతి ఇచ్చి లోపలికి తీసుకొని వచ్చి ఇక రూములోకి వెళ్ళి కూర్చోమని చెప్తుంది అపర్ణ. ఒక్కసారిగా ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇలా జరుగుతూ ఉంటే ఒకవైపు రుద్రాని ఇక రాహుల్ ఇద్దరు కూడా ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, మమ్మీ నేను చెప్పాను కదా మమ్మీ, ఏది ఏమైనా మనం వేసిన ప్లాను సక్సెస్ అవ్వదని, ఎందుకంటే కళ్యాణ్ గాడి మనసులో ఆ అప్పు ఉందని తెలుసుకున్నాను. ప్రేమ ఎంతటికైనా తెగిస్తుంది. సమయానికి ఆ అనామిక కిడ్నాప్ చేసింది కానీ చెయ్యకపోయినా కళ్యాణ్ రూములో నుంచి తప్పించుకొని వచ్చి మరీ అప్పుని పెళ్లి చేసుకునేవాడు. ఇదంతా తెలుసు కూడా నువ్వు అనవసరంగా కష్టపడి ఇంత ప్లాన్ గీసావు అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే, అవునరా, మీ మమ్మీ ప్లాన్ గీసింది బాగానే ఉంది, కానీ మధ్యలో ఆ అనామికురాలు దానికి ఏమొచ్చిందో ఏమో కిడ్నాప్ చేసింది. కావాలని ఇద్దరి మనసులో ఉన్న ప్రేమని బయటకు తెప్పించేలాగా చేసింది. కళ్యాణ్ మనసులో ఎక్కడో ఎప్పుడో కావ్య చెప్పిన మాటలకి ఇక అడ్డుపుల్లలాగా అనిపించి అప్పు మీద ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోయాడు. కానీ ఈ రోజుతో ఇక అప్పుకి కళ్యాణ్ భర్తలాగా చేసింది ఆ అనామిక. దానికి తెలివితేటలు లేవనుకున్నాను, కానీ తెలివితేటలు మోకాల్లో ఉన్నాయని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు దాని సంగతి అని చెప్పి ఇక ఫోన్ని గబా గబా ఫోన్లో ఫోన్ నెంబర్ కోసం చూస్తుంటుంది అనామికది. ఇక అప్పుడే వస్తుంది స్వప్న. ఏంటత్తా ఏమైంది? మీరు ఎంతైనా మా అప్పు జీవితం ఇక బాగుపడడం వల్ల లోలోపల కుక్కర్లో పప్పు ఉడికిపోయినట్టు ఉడికిపోతున్నారని నాకు బాగా అర్థమైంది. కానీ ఆ దేవుడు అనేవాడు పైనుంచి అంతా చూస్తూనే ఉంటాడు. అప్పుకి కళ్యాణ్ అంటే ఇష్టం, కళ్యాణ్కి అప్పు అంటే ఇష్టం. వాళ్ళిద్దరి ప్రేమ గెలిపించడానికి ఇక చాలా వరకు రాజ్ అలాగే ఇక రాజ్తో పాటు ఎంతో కొంత నా మనసులో ఉన్న దేవుడు మొత్తం కూడా విన్నాడు. అందుకే నా చెల్లెలకి పెళ్ళైపోయింది. ఏంటి నువ్వు అనుకోవచ్చు, ఇక పెళ్ళైపోయింది ఏంటి చూస్తూ ఉండగానే నన్నేమి చేయలేరు అని అనుకుంటున్నావు కదా, కానీ ఖచ్చితంగా చేయగలుగుతాం. మేము ఒకటికి ముగ్గురు కోడళ్ళం ఈ ఇంట్లోనే ఉన్నాం. నువ్వెంత నీ కొడుకెంత, ఎత్తుకి పైవెత్తు వేయడానికి రెడీగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు అనామికకి ఫోన్ చేస్తావని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడే నేను రాగానే నువ్వు వెంటనే ఫోన్ని కట్ చేసావు. అదంతా నేను చూస్తూనే ఉన్నాను అత్త. కానీ ఈరోజు నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది. నేను నువ్వు మాట్లాడిన మాటలకి ఇక సమాధానమే చెప్తాను. ఇక మా కావ్య అంటే చాలా సంస్కారంగా సమాధానం చెప్తుంది, చాలా స్పష్టంగా ఆలోచన చేస్తుంది. కానీ అప్పు అలా కాదు. ఒక్క మాట మీరు అనే లోపలే రెండు దెబ్బలు మీ నెత్తి మీద ఉంటాయి, తెలుసు కదా అప్పు సంగతి. అందుకని కొంచెం అదుపులో పెట్టుకొని మసులుకోండి అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాని, ఒరేయ్ ఏంట్రా ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఇక ఎంతో కొంత స్వప్న చెప్పింది నిజమే. స్వప్నకి నోరెక్కువ, కావికి ఇక ఎంతో కొంత సహనం కూడా ఉంది. కానీ ఆ అప్పు అలా కాదు, దానికి కోపం వస్తే కొట్టి మాట్లాడుతుంది. కాబట్టి వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెల్ని విడగొట్టేయాలి. ఆ అప్పు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. దాని లక్ష్మికి ఏదో ఒకటి చెప్పి మొత్తానికి అప్పుని ఇక్కడ ఉండడానికి లేకుండా చేస్తాను. ఇక అదే నా తక్షణ కర్తవ్యం అన్నట్టుగా వెళ్తూ ఉంటుంది బయటికి. ఇక రాహుల్ అయితే, మమ్మీ నువ్వు ఎన్నిసార్లు చెప్పినా మనం అట్టర్ ఫ్లాప్ అయిపోతున్నాం మమ్మీ, నువ్వు గట్టిగా ప్లాన్ వెయ్యట్లేదు అని చెప్పి మనసులో అనుకుంటాడు.
ఇక అప్పుకి కళ్యాణ్కి రూములోకి పంపించినాక ధాన్యలక్ష్మి దగ్గరికి అపర్ణ వస్తుంది. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు నీ మనసులో ఉన్న బాధ నాకు అర్థమైంది. మనకిష్టం లేని కోడలు మన ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు మన మనసు చాలా బాధపడుతుంది, అది నేను ఒప్పుకుంటాను. కానీ దాని తర్వాత మనం పడే పశ్చాత్తాపం ఆ దేవుడికి కూడా తెలియదు, అంతగా బాధపడతాం. నిజానికి కావ్య విషయంలో నేను నీకంటే ఎక్కువే బాధపడ్డాను. కానీ ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. ఇంత గొప్ప బంగారం లాంటి కోడలు ఇక నాతో పాటు నా ఇంట్లో ఉంది అన్న విషయమే నాకు ఒక గర్వంగా ఉంది. నువ్వు కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా అప్పు విలువ తెలుసుకుంటావు అని చెప్పి ఇక దానలక్ష్మికి అపర్ణ చెప్తుంది. ఇక మొత్తానికైతే అపర్ణ ఇక వెళ్ళగానే దానలక్ష్మి దగ్గరికి వస్తుంది రుద్రాణి. ఇదిగో దానలక్ష్మి, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటూ ఉంటే ఇక ఎవరైనా నీ దగ్గరికి వచ్చి ఓదారుస్తారనుకుంటున్నావా? జరిగేది మొత్తం జరిగిపోయింది. ఆ అప్పు నీ కోడలై కూర్చుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏడిసినంత మాత్రాన అది నీ కోడలు కాకుండా అయిపోదు. ఇక నుంచి స్ట్రాంగ్గా ఉండు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు నార్మల్గానే ఉండు. కానీ ఆ అప్పుతో మాత్రం నువ్వు అస్సలు మాట్లాడొద్దు. ఏ రోజు కూడా అప్పుని కోడలుగా నువ్వు ఒప్పుకోవద్దు. దానికి దానే చిరాకు పుడుతుంది. కావ్య అంత సహనం అప్పుకు లేదు కాబట్టి గొడవలు పడి వెళ్ళిపోతుంది. అనామిక ఏ రకంగా కళ్యాణ్ జీవితంలోంచి వెళ్ళిపోయిందో అప్పు కూడా అలాగే వెళ్ళిపోతుంది. అప్పుడు కళ్యాణ్కి మంచి జీవితం వస్తుంది. నేనున్నాను కదా, ఖచ్చితంగా కళ్యాణ్కి మా ఫ్రెండ్ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, అంతవరకు ఓపిక పట్టు అని చెప్పి ఇక కావాలని మాట్లాడుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఇక నిర్ణయం తీసుకుంటాడు. అన్నయ్య, మీరందరూ అన్నట్టు కళ్యాణ మండపం నుంచి ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ ఎంతైనా కావ్య వదినంత అనుకువ కాదు అప్పు. అప్పు కూడా చాలా బాధపడుతుంది. ఏదో ఒక రోజు ఇక అమ్మ ఇక అప్పు దగ్గరికి వచ్చి గొడవలు పడితే నిన్ను చూస్తూ భరించలేను. ఇప్పటికే నేను అనామిక విషయంలో చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ఇప్పుడు అప్పు విషయంలో కూడా అదే రిపీట్ అవుతుందేమోనని భయం వేస్తుంది. అందుకే మన ఫామ్ హౌస్లో నేను ఇక ఉండాలనుకుంటున్నాను. దయచేసి మేమిద్దరం ఇక అక్కడే ఉంటాం అని చెప్పి ఇక మొత్తానికైతే బ్యాగ్ తీసుకొని కళ్యాణ్ అప్పు ఇద్దరూ బయలుదేరుతారు. ఇదిగో నువ్వు చెప్పింది గుర్తుపెట్టుకో, నీ కొడుకు కదా అని చెప్పి ప్రేమ కదా అని చెప్పి ఉండిపోమని మాత్రం అడగద్దు దానిలక్ష్మి. ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఆ అప్పు గురించి ఇక మొత్తానికైతే కళ్యాణ్కి బాగా అర్థమవుతుంది. వాడు అసలే చాలా సున్నిత స్వభావస్తుడు. ఇక అనామికని వాడు భరించలేకపోయాడు. ఈ అప్పుని భరించగలుగుతాడా? ఖచ్చితంగా వాడు 3 రోజులకే అమ్మా నువ్వు చెప్పిన సంబంధం చేసుకుంటాను, ఈ అప్పు నా జీవితంలోంచి నాకు వద్దమ్మా అని చెప్తాడు. అప్పుడు రంగంలోకి నేను దిగుతాను, నువ్వు ఏమి కూడా బాధపడద్దు అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం అని చెప్పి చెప్తూ ఉంటే ధాన్యలక్ష్మి, నువ్వు ఇల్లు వదిలే కాదురా, ఎక్కడికి వెళ్ళినా ఈ అప్పు నా కోడలే కాదు, నువ్వే చూడు 3 రోజుల తర్వాత ఈ అప్పుతో ఉండలేక ఇక్కడికే వస్తావు, అప్పుడు తెలుస్తుందిరా నీకు అమ్మ ఎందుకు ఒప్పుకోలేదానని అని చెప్పి ఇక అంటూ ఉంటే కాళ్ళకి దండం పెట్టడానికి కళ్యాణ్ అలాగే అప్పు వంగుతారు. ఇక అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే కళ్యాణ్ అప్పు కలిసి ఇక గెస్ట్ హౌస్లో ఉండడానికి ఇక ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.